హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. యజుర్వేదులందరూ కూడా నడుముకి వస్త్రాన్ని కట్టుకోవాలి అని చెప్పి మనము విన్నాము. అంటే కటిబంధనం చేసుకోవాలని చెప్పి మనం విన్నాము. ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి ఇటువంటి కటిబంధనము, నడుముకి ఎప్పుడు వస్త్రాన్ని చుట్టుకోవాలి అని సంశయం వస్తే మనకు తెలియజేస్తుంది ప్రమాణము. ఏంటి అంటే, స్నానే దానే తథా శ్రాద్ధే స్వాధ్యాయే దేవతార్చనే బధ్నీయాత్ అంబరే కట్యాం యాజుషో బహృచం వినా అని చెప్పి. అంటే స్నానాన్ని చేసే సందర్భంలో, అలాగే దానం చేసే సందర్భంలో, ఎవరికైనా ఏదైనా దానం చేసే సందర్భంలో, అలాగే శ్రాద్ధం అంటే తల్లిదండ్రుల కొరకు మనము శ్రాద్ధాన్ని చేస్తూ ఉంటాము, వాళ్ళని గురించి మనం శ్రాద్ధం చేస్తూ ఉంటాము. ఆ సందర్భంలో, అలాగే స్వాధ్యాయము అంటే వేదాధ్యయనం చేసే సందర్భంలో, అలాగే దేవతార్చన చేసే సందర్భంలో కూడా మనము కటిబంధనం చేసుకోవాలి. అంటే వస్త్రాన్ని మన నడుముకి చుట్టుకోవాలి యజుర్వేదులైనటువంటి వాళ్ళందరూ కూడా. కావున ఇటువంటి విషయాన్ని ఎప్పుడూ కూడా మరువకుండా యజుర్వేదులైనటువంటి వాళ్ళందరూ కూడా కటిబంధనం చేసుకోవడం మేలు. సత్కర్మలు చేసే సందర్భంలో ఎప్పుడూ కూడా మరవకుండా కటిబంధనం చేసుకోవడం మేలు. హరే శ్రీనివాస్.